దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు పేరట మరొక పర్యాయం మిమ్మల్ని prakatana grandha వర్తమానాలకు ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుడు మనకిచ్చినటువంటి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ prakatana grandhamu 17వ అధ్యాయము 7వ వచనము నుంచి కొన్ని వచనాలను ఈ దినాన మనం ధ్యానం చేద్దాం. రండి, ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, మహిమ కలిగిన మా యేసు ప్రభువా, మీకు వందనాలు. మీ మహాకృపను బట్టి మరొక పర్యాయం మీ పాదాల దగ్గరికి వస్తూ ఉన్నాం. దేవా, మీరు మాతో మాట్లాడండి. వినగలిగే చెవులను, గ్రహించగలిగే హృదయాన్ని మాకు అనుగ్రహించండి. ప్రపంచము భవిష్యత్తు ఏ రీతిగా ఉండబోతూ ఉన్నది అనేటువంటిది మీ భక్తుని ద్వారా మాకు వ్రాయించి ఇచ్చినందుకు మీకు వందనాలు. మా కన్నుల ముందు నాయన మీరు చెప్పిన సూచనలను జరుగుతూ ఉండగా సంపూర్ణమైన అవగాహన కలిగి, ధైర్యము కలిగి నీ సన్నిధిలో నిలబడగలిగే శక్తిని మాకు అనుగ్రహించండి. మీ జీవ గ్రంథములో మా పేరు ఉండడానికి నాయన మేము ఏమి చేయాలో ఆ మార్గంలో మమ్మల్ని నడిపించి సంపూర్ణమైనటువంటి నీ చిత్తమును జరిగించేటువంటి బిడ్డలుగా నిలవబెట్టమని క్రీస్తు యేసు నామమును అడిగి వేడుకొని ప్రారంభించుకుంటున్నాము తండ్రి, ఆమేన్. రండి, దేవుని యొక్క వాక్యాన్ని చదువుతున్నాను. prakatana grandhamu 17వ అధ్యాయము 7 నుంచి కొన్ని వచనాలను చదువుతూ ఉన్నాను. ఆ దూత నాతో ఇట్లనెను, నీవేలా ఆశ్చర్యపడితివి? ఈ స్త్రీని గూర్చిన మర్మమును, 7 తలలను 10 కొమ్ములను కలిగి దాన్ని మోయుచు ఉన్న క్రూర మృగమును గూర్చిన మర్మమును నేను నీకు తెలియజెప్పెదను. నీవు చూచిన ఆ మృగము ఉండెను గాని ఇప్పుడు లేదు. అయితే అది అగాధ జలములలో నుండి పైకి వచ్చుటకును నాశనమునకును పోవుటకును సిద్ధముగా ఉన్నది. భూనివాసులలో జగదుత్పత్తి మొదలుకొని జీవగ్రంథమందు ఎవరి పేరు వ్రాయబడలేదో వారు ఆ మృగముండెను గాని ఇప్పుడు లేదు, అయితే ముందు వచ్చుచు ఉన్న సంగతి తెలుసుకొని ఆశ్చర్యపడుదురు. చాలా స్పష్టంగా జాగ్రత్తగా ఈ వచనాన్ని మనం ధ్యానం చేద్దాం. చాలామందికి ఈ వచనాన్ని చదివేటప్పుడు అర్థం కాని ఒక విషయం ఏమిటయ్యా అనంటే 8వ వచనం, ఆ మృగము ఉండెను గాని ఇప్పుడు లేదు, ఆ మృగము అగాధ జలముల్లో నుండి వచ్చి నాశనమునకు పోవును అని వ్రాయబడి ఉన్నది. ఈ రెండు వచనాలలో యోహాను గారు అరణ్యములోనికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి క్రూర మృగము వీపు మీద ఉన్నటువంటి స్త్రీని గురించి ఇప్పటి వరకు మనం ధ్యానం చేశాం. ఆ మృగము యొక్క పరిస్థితి ఏమిటి అనేటువంటిది చాలా స్పష్టంగా ఇక్కడ మాట్లాడుతున్నాడు. అయితే ఇక్కడ మర్మము అని వ్రాయబడి ఉన్నది. ఆ దూత నాతో ఇట్లను, నీవేలా ఆశ్చర్యపడితివి? ఈ స్త్రీని గూర్చిన మర్మమును, 7 తలలను 10 కొమ్ములను కలిగి దానిని మోయుచున్న క్రూర మృగమును గూర్చిన మర్మమును నీకు తెలియజెప్పెదను. స్త్రీని గూర్చిన మర్మం ఏమిటి? ఆ కాలములో పరిపాలిస్తూ ఉన్నటువంటి కాలంలో యోహాను గారును పత్మాసు ద్వీపమునకు పంపించారు. అక్కడ యోహాను గారు ఆత్మవశుడై క్రీస్తు శకము 95వ సంవత్సరంలో ఈ prakatana గ్రంథాన్ని వ్రాశారు. ఈ prakatana గ్రంథములో అప్పుడు పరిపాలిస్తున్నటువంటి రోమా ప్రభుత్వము గురించి, రోమా పట్టణము గురించి వ్రాసినట్లయితే ఈ గ్రంథాన్ని పూర్తిగా బయటికి రాకుండా చేసేటువంటి ప్రమాదము ఉన్నది. కాబట్టి ఆ మర్మము ఏమిటి అన్నంటే ఆ పట్టణము గురించే స్పష్టమైన ఆనమాలులు పెట్టి రోమా అనేటువంటి పేరు కనబడకుండా విశ్వాసులకు అర్థమయ్యే రీతిలో వ్రాశారు. దానిని మర్మము అని వ్రాశాడు. ఓకే, అది గతంలో మనం ధ్యానం చేశాం. అయితే మరి ఈ మృగమును గూర్చిన మర్మం ఏమిటి? అసలు ఈ మృగము గురించి మనం గతంలో ధ్యానం చేసినప్పుడు 13వ అధ్యాయంలో కానీ, prakatana grandam 6వ అధ్యాయంలో కానీ, వాడు శాంతి ఒప్పందం కోసం వచ్చినటువంటి వాడిగా వచ్చి రెండవ 3.5 సంవత్సరం ఆరంభంలో, అనగా మొదటి 3.5 సంవత్సరాలు అయిపోయిన తరువాత యేసుక్రీస్తు 7వ ముద్రను విప్పదీసినప్పుడు వాడు సాతాను దగ్గర నుంచి అధికారాన్ని పొందుకొని రెండవ 3.5 సంవత్సరంలో భయంకరమైనటువంటి రాజుగా ప్రపంచానికి కనబడతాడు. ఇది గతంలో మనం ధ్యానం చేసినటువంటిది. అయితే ఇక్కడ మనము దీనిని గురించి ఆలోచించేటప్పుడు స్త్రీని గురించి అయితే చాలా స్పష్టంగా ఇదే 17వ అధ్యాయంలో 5వ వచనంలోను 3వ వచనంలోను స్పష్టంగా వ్రాశారు. మహాబబులోను అని వ్రాయబడి ఉన్నది. వేశ్యలకును భూమిలోని ఏహ్యమైన వాటికి తల్లి అయిన మహాబబులోను అని వ్రాయబడి ఉన్నది. అంటే మనం చదువుకుంటూ వచ్చినటువంటి వాక్యంలో అధిక భాగం ఈ 17వ అధ్యాయంలో స్త్రీని గురించి వ్రాసుకుంటూ వచ్చారు. 8వ వచనానికి వచ్చేటప్పుడు ఇక్కడ ఆ స్త్రీని మోస్తున్న మృగము యొక్క పరిస్థితిని పూర్తిగా తెలియజేశాడు. చాలామందికి ఈ మాటలను చదివినప్పుడు అర్థం కాని స్థితిలో ఉండిపోవడం ఒకటి, అసలు ఈ prakatana grandam జోలికి వెళ్ళకూడదు అని మరొకటి, అదిగాక ఈ క్రూర మృగము గురించి ఆలోచన చేసేటప్పుడు వాడు ఏమై ఉన్నాడో, ఎట్లా ఉన్నాడో, మన మీద ఒకవేళ ఏమన్నా వాడు కోపపడతాడేమో అనే ఆలోచన ఒకటి. ఇవన్నీ తీసిన పక్కన పెట్టి వేస్తే మరికొంతమంది భక్తులు, prakatana గ్రంథాన్ని బోధించేటువంటి భక్తులు, ఈ మృగము ఇక్కడ చదివబడినటువంటి వాక్య భాగాన్ని బట్టి నీవు చూచిన మృగముండెను కానీ అది ఇప్పుడు లేదు, ఉండెను కానీ ఇప్పుడు లేదు అన్నంటే చనిపోయింది అని చెప్తూ ఉన్నారు. జాగ్రత్తగా ఆలకించండి. అయితే తర్వాత ఇంకొన్ని మాటలు చూడండి. అయితే అది అగాధ జలముల్లో నుండి పైకి వచ్చుటకును నాశనమునకు పోవుటకును సిద్ధముగా ఉన్నది అని చెప్తూ ఉన్నారు. సహోదరులారా, ఈ మృగము మనిషిలోనికి వచ్చిన తరువాత 6వ అధ్యాయము నుంచి 20వ అధ్యాయము వరకు ఒక మనిషిలో నివాసము చేస్తున్నట్లుగా మనం చూసాం ఈ క్రూర మృగాన్ని. కానీ ఈ క్రూర మృగము యొక్క చరిత్రను, అంటే గతించిన చరిత్రను మనం చూసినట్లయితే క్రూర మృగం అనేటువంటిది అనాది కాలము నుంచి ఈ ధర్మ విరుద్ధమైనటువంటి కార్యాలు చేస్తూనే ఉన్నది. ఏంటి ఈ క్రూర మృగము అన్నంటే, గతములో సూచాయిగా మనం మాట్లాడుకున్నాం. సాతానుడు పడిపోయినప్పుడు రెండు సమూహాలుగా దేవుడు వాడి యొక్క దూతలను, దురాత్మలను రెండు గ్రూపులుగా రెండు ప్రాంతాలలో ఉంచాడు. ప్రాంతాలలో అనేటువంటి మాటను మనం ధ్యానం చేసినట్లయితే, ఒకటేమో పాతాళ బిళముగా మనం చదువుకుంటూ ఉంటాం. ఈ పాతాళ బిళములో మృగములను అని prakatana grandam 6వ అధ్యాయంలోనే మనం చూస్తాం. పాతాళ బిళములో ఉన్నటువంటి, పాతాళములో ఉన్నటువంటి మృగములు లేదా మహాదూతలు అని మనం చదువుకుంటూ ఉంటాం. లూసిఫర్ గాడు పడిపోయేటప్పుడు వాడి తోకతోటి మూడో వంతు మంది నక్షత్రములను వాడు ఈడ్చి భూమి మీద పడవేసెను అని కూడా prakatana గ్రంథంలోనే చదువుకుంటాం. సాతానుడు అనే ఈ లూసిఫర్ గాడు దేవుని సింహాసనము దగ్గరకు వెళ్ళేటప్పుడు, అనగా దేవుని సింహాసనాన్ని ఆశించినప్పుడు, మహోన్నతునితో సమానముగా హెచ్చించుకున్నప్పుడు, ప్రకృతి సంబంధమైనటువంటిది ఏది చేయబడక మునుపు, ఆరిన నేలను బయటికి తీయబడక మునుపు ఆది అందు ఎవడైతే లూసిఫర్ గాడు ఉన్నాడో వాడు మహోన్నతునితో సమానముగా హెచ్చించుకున్నాడు. మహోన్నతుడు అనగా దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క తేజస్సు, దేవుని యొక్క దైవత్వము, దేవుని యొక్క నోటి మాట, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ మహోన్నతునితో సమానముగా హెచ్చించుకున్నాడు ఈ లూసిఫర్ గాడు. దేవుని దగ్గరకు వెళ్ళడానికి కానీ, అగ్నిమయమై ఉన్నటువంటి దేవుని యొక్క సింహాసనమును ఆశించడానికి కానీ, దూతలలో కానీ, కెరూబులలో కానీ, సెరాపులలో కానీ ఎవ్వరికీ కూడా ధైర్యము లేదు, వెళ్ళడానికి సాహసము కూడా చెయ్యరు. అయితే ఈ లూసిఫర్ గాడు ఆశించిన సింహాసనం ఎవరిది? మహోన్నతునిది. సర్వోన్నతుడు వేరు, మహోన్నతుడు వేరు, వీరిద్దరూ కూడా ఒకటే. అయితే దేవుడు సర్వశక్తి సంపన్నుడిగా ఉన్నాడు. మహోన్నతుడు అనగా దేవుని మహిమగాను దేవుని తేజస్సుగాను ప్రత్యేకముగా వచ్చి దేవుని దగ్గర నుంచి వెడలి వచ్చి దూతలతోనూ సెరూబులతోనూ కెరూబులతోనూ మాట్లాడి గద్దించి చక్కబరచి దేవునికి మహిమకరముగా ఉండేటువంటి విధముగా మార్చి వెళ్ళేటువంటి మహిమ, తేజస్సు, దైవత్వము, ఆయన నోటి మాట ఏదైతే ఉన్నారో వారిని మహోన్నతునిగా పోల్చారు. సర్వోన్నతుడు తండ్రి, మహోన్నతుడు దేవుని యొక్క మహిమ, తేజస్సు, దైవత్వము. అర్థమైందని భావిస్తూ ఉన్నాను. అయితే ఈ లూసిఫర్ గాడు ఆశించింది ఏ దేవుని మహిమ అయితే ఉన్నదో, ఏ తేజస్సు అయితే ఉన్నదో ఆ తేజస్సును, ఆ దైవత్వాన్ని వాడు ఆపాదించుకోవాలి. నేను ఆ మహిమకు అధినేతగా ఉండాలి, ఆ మహిమ నా చుట్టూ నివాసము చేయాలి అని ఆశించాడు. అది వాడు ఆశించిన సింహాసనం. అయితే ఇక్కడ జాగ్రత్తగా ఆలకించండి. ఎప్పుడైతే లూసిఫర్ గాడు ఈ తప్పు చేశాడో దేవుని చేత పరలోకము నుంచి నెట్టివేయబడ్డాడు. నెట్టివేసేటప్పుడు వీడేం చేశాడు? వీడి పక్షమున ఉన్నటువంటి కొందరు దూతలను ఈడ్చుకొని వచ్చాడు. వారిని రెండు గ్రూపులుగా రెండు ప్రాంతాలలో దేవుడు బంధించి ఉంచాడు. ఒకటేమో పాతాళ బిలము, రెండవదేమో వాయుమండలము. వాయుమండలం మీద ఉన్న సమూహం మీద ఉన్నటువంటి ఆ దురాత్మను ఎవరినైతే లూసిఫర్ గాడు నియమించుకున్నాడో వాడు జలములలో నుంచి వచ్చే క్రూర మృగము అగాధ జలములు అని వ్రాయబడి ఉన్నది. అగాధ జలములు అంటే ఏంటండి? ఇదే prakatana గ్రంథాన్ని కంప్లీట్గా చదివితే ఒకవేళ ఆ మాట వాళ్ళు ఆ రీతిగా బోధించి ఉండేవాళ్ళు కాదేమో. ఇక్కడ ఏమని వ్రాసారయ్యా అన్నంటే అగాధ జలములు ఏమిటి అని రాశారు. 15వ వచనాన్ని చూడండి, 17వ అధ్యాయం 15వ వచనం. మరియు ఆ దూత నాతో ఇలాగు చెప్పెను. ఎవరికి? యోహాను గారికి. ఏమని చెప్తూ ఉన్నాడు ఆ దూత? ఆ వేశ్య కూర్చున్న చోటు నీవు చూచిన జలములు ప్రజలను, జనసమూహములను, జనములను, ఆయా భాషలు మాట్లాడు వారిని సూచించును అని వ్రాయబడి ఉంది. ఈ క్రూర మృగము మీదే కదా ఆ స్త్రీ కూర్చొని ఉన్నది. మరి ఆ క్రూర మృగమును గురించి మనం చదివేటప్పుడు అగాధ జలములు అంటే ఎవరు? భూమి మీద ఉన్నటువంటి ప్రజలలో నుంచి వచ్చిన వాడు అని అర్థము. ఇక్కడ కూడా అదే మాట వ్రాయబడి ఉన్నది చూడండి. prakatana గ్రంథము 13వ అధ్యాయంలో, మరియు 10 కొమ్ములను 7 తలలను గల ఒక క్రూర మృగము సముద్రములో నుండి పైకి వచ్చుట చూచి తిని అని వ్రాయబడి ఉన్నది. దానియేలు గారు రాసినటువంటి ఆ దానియేలు గ్రంథములో కూడా సముద్రములో నుంచి బయటికి వచ్చినటువంటి క్రూర మృగములను చూశాడు. వీరందరూ కూడా జలములు అంటే ఎవరని వ్రాయబడి ఉంది ఇక్కడ? జనములు, ప్రజలు, భూమి మీద ఉన్నటువంటి జనసంద్రాన్ని, సమూహాలను పోల్చి వ్రాశాడు. అగాధ జలములు అని అంటే మనుషులలో నుంచి బయటికి వచ్చినటువంటి వాడు అని. వీడు బయటికి వచ్చినటువంటి శరీర సంబంధమైనటువంటి మనిషిని చూస్తూ ఉన్నాం. కానీ ఈ క్రూర మృగమైనటువంటి వాడు ఎవడు? ఎక్కడైతే ఈ వాయుమండలములో దురాత్మ సమూహాన్ని నిలబెట్టాడో, దాచి ఉంచాడో, వారి మీద లూసిఫర్ గాడు నియమించుకున్న ఒక భయంకరమైన క్రూరత్వము కలిగిన దురాత్మ ఏదైతే ఉందో ఆ దురాత్మ ఈ జలములలో నుంచి వచ్చిన మనిషిలోనికి ప్రవేశించింది. అప్పుడు వాడు క్రూర మృగముగా కనపడ్డాడు. అంతవరకు వాడు ఏదో ఒక రాజుగానో, జ్ఞానము కలిగిన వ్యక్తిగానో, లేదా టెక్నాలజీ తెలిసినటువంటి వ్యక్తిగానో ఉన్నాడు. కానీ ఈ 7 సంవత్సరాల స్టార్టింగ్లో దురాత్మ వాడిలోనికి ప్రవేశించిన తరువాత వాడు క్రూర మృగముగా మార్చబడ్డాడు. అర్థమవుతుందని భావిస్తూ ఉన్నాను. అయితే ఈ క్రూర మృగము ఎప్పటి నుంచి ఉంది? ఈ భూమిని ఆరిన నేలగా బయటికి తీయబడక మునుపు నుంచే ఉంది. అది నువ్వెట్లా చెప్పగలవు అని అంటే, మనము ఒకసారి బైబిల్ను క్షుణ్ణంగా చదివినట్లయితే తెస్సలోనికయులకు రాసినటువంటి పత్రికలో అపోస్తులుడైనటువంటి పౌలు ఈ యొక్క ధర్మ విరోధి గురించి. ధర్మ విరోధి అని అంటే ఇంకొకడు ఎవడో కొత్తోడు అని అనుకోవద్దు. ధర్మ విరోధి అనంటే ఈ క్రూర మృగమే. వీడిని భక్తులు అనేకమైనటువంటి పేర్లతో పిలుస్తూ ఉన్నారు. బైబిల్లో క్రీస్తు విరోధి అని, ధర్మ విరోధి అని, క్రూర మృగము అని పిలుస్తూ ఉన్నాం. కొంతమంది పండితులు నియంత అని, ఇంకా అనేక రకాలైన పేర్లతో పిలుస్తూ ఉన్నారు. అయితే బైబిల్లో చెప్పబడినటువంటి మాటలను బట్టి తెసలోనికయులకు రాసినటువంటి రెండో పత్రికలో మనం ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ చాలా స్పష్టంగా వ్రాయబడి ఉన్నది చూడండి. 7వ వచనము, ధర్మ విరోధి సంబంధమైన మర్మము ఇప్పటికే క్రియ చేయుచు ఉన్నది గాని, జాగ్రత్తగా ఆలకించండి, ధర్మ విరోధ సంబంధమైన మర్మము, ధర్మ విరోధ సంబంధమైన మర్మము అంటే ఏంటి? ఇప్పుడు ఈ లూసిఫర్ అనేటువంటి వాడు దూతలందరినీ పడవేశాడు. ఒక్కొక్కడు లూసిఫర్ గాడికి మహిమ తీసుకుని రావడానికి ఈ దురాత్మలన్నీ పనిచేయబడుతూ ఉన్నాయి. ఈ దురాత్మలు మనుషులలోనికి చొరబడి మనుషులను పాడు చేస్తాయి. మనుషుల యొక్క ఆలోచనలను చెడుగా నడిపించి వాడికి మహిమ తీసుకుని వస్తాయి. ఎవరైతే ఈ సాతానుగాడు మాట విని మనుష్యులు వాడి క్రియలు చేస్తూ ఉన్నారో వారు దేవునికి విరోధులు, వారు దేవునికి విరోధులు. వారిని దేవుని బిడ్డలు అని దేవుడు ఎప్పుడు అంగీకరించలేదు. వారు భూమి మీద సర్వసాధారణంగా మనుషులుగా చేయబడ్డారు కాబట్టి అందరికీ ఇచ్చేటువంటి ఆహారము, అందరికీ ఇచ్చేటువంటి వసతులు దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. కానీ వాళ్ళు ఎప్పుడైతే ఈ లూసిఫర్ గారిని పూర్తిగా అనుసరించి నడుస్తూ ఉన్నారో వారు దేవునికి అయిష్టమైనటువంటి కార్యాలు చేయటాన్ని బట్టి దేవుని కోపము వారి మీదకి వస్తూ ఉన్నది. అయితే ఈ లూసిఫర్ గాడి యొక్క దురాత్మ సమూహము అనాది కాలము నుంచి, అనగా హేబేలు దగ్గర నుంచి, కయీను దగ్గర నుంచి, ఇంకా మాట్లాడుకోవాలి అంటే ఆదాము దగ్గర నుంచి వాడి ప్రభావాన్ని చూపిస్తూనే వచ్చాడు. దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేయించడంలో వాయుమండలంలో ఉన్నటువంటి దురాత్మ సమూహము ప్రధానమైన పాత్రను పోషిస్తూ ఉన్నది. వీడి గురించి మనం బైబిల్లో చదువుకుంటున్నటువంటి మాటలు ఏమిటయ్యా అన్నంటే, ఇక్కడ తెస్సలోనికయులకు రాసిన పత్రికలో ధర్మ విరోధి సంబంధమైన కార్యము ఇప్పటికే క్రియ చేయుచు ఉన్నది అని అంటే ఎప్పటికీ ఈ పుస్తకం రాసింది ఎవరు? అపోస్తులుడైనటువంటి పౌలు. అపోస్తులుడైనటువంటి పౌలు చనిపోక మునిపే రాశారు. అనగా క్రీస్తు శకము మొదటి శతాబ్దములోనే ఈ పుస్తకం తెస్సలోనికయులకు రాసిన పత్రిక వ్రాయబడింది. అప్పటికే క్రియ చేయుచున్నాడు అన్నంటే అంతకు ముందు నుంచే ఉన్నాడు అని కదా అర్థము. ఇంకా జాగ్రత్తగా మీరు ఆలోచించినట్లయితే ఇక్కడ వీడి గురించి వివరించుకుంటూ వచ్చినప్పుడు 8వ వచనము మన మూల వాక్యంలోనికి వెళదాం. నీవు చూచిన మృగము ఉండెను గాని ఇప్పుడు లేదు, జాగ్రత్తగా ఆలకించండి. మృగము ఉన్నది కానీ ఇప్పుడు లేదు. ఇప్పుడు లేదు అని అంటే చాలామంది భక్తులు ఏమనుకుంటున్నారంటే చచ్చిపోయింది, ఆ మృగము చచ్చిపోయింది, మరలా తర్వాత ఆ మృగము జీవాన్ని పొందుకొని లేగుస్తుంది, అదే ఒక మనిషిగా భూమి మీద పునరుద్ధానమై కనబడుతుంది అని ఏదేదో చెప్పుకుంటా ఉన్నారు. కానీ జాగ్రత్తగా ఆలకించండి, ఆత్మ అనేటువంటిది చనిపోవటము ఉండదు. దురాత్మైనను సరే, మనుష్యుని ఆత్మైనను సరే, మనిషి శరీరము మాత్రమే చనిపోతుంది, కానీ మనిషిలో ఉన్నటువంటి ఆత్మకు నాశనం అనేటువంటిది లేదు. రెండవ మరణములోనికి వెళతాం, అది అగ్నిగుండము. మనుషులు ఎవరైతే దేవునికి వ్యతిరేకంగా పాపం చేస్తారో వారు అగ్నిగుండానికి వెళతారు. క్రీస్తు యేసునందు ఉన్నటువంటి మనము నిత్య జీవములోనికి వెళతాం. అయితే ఆత్మకు మాత్రము మరణము లేదు. ఈ దురాత్మ అయినటువంటి వాడు అనాది కాలము నుంచి మనుషులను నాశనం చేసుకుంటూ వస్తూ, జాగ్రత్తగా ఆలకించండి, అనేక మంది రాజులను వశపరుచుకున్నాడు. అనేక మంది రాజుల యొక్క మనస్సులను దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు చేయిస్తూ వచ్చాడు. వారిలో భూమి మీద ఉన్నటువంటి రాజులందరూ కూడా ఆడి వశము క్రిందకు వెళ్ళిపోయారు. జాగ్రత్తగా ఆలకించండి. అయితే ఇక్కడ చెప్పినటువంటి మాటలలో ఇంతకు ముందు ఉన్నాడు అని చెప్పిన మాట ఏమిటయ్యానంటే, అనేక మంది రాజులను వాడు వశము చేసుకున్నాడు. అయితే రాజులను పూర్తిగా వశపరుచుకోకుండా ఆగిపోయినది ఎప్పటి నుంచి అయ్యా అనంటే, పరిశుద్ధాత్మ దేవుడు భూమి మీదకి వచ్చిన దగ్గర నుంచి వాడు రాజులను వశపరుచుకోలేదు. పరిశుద్ధాత్మ దేవుడు భూమి మీద ఉన్నంత కాలము వాడికి అధికారము లేదు. ఒకవేళ మనుషులలో నివాసము చేయడానికి అధికారం ఉన్నప్పటికీ కూడా ఒక రాజుగా సంపూర్ణమైన అధికారము సంపాదించుకోవడానికి దేవుడు వాడికి అధికారం ఇవ్వలేదు. దానినే ఇక్కడ తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో వ్రాశారు. చూడండి, అదే వచనాన్ని మరలా చదువుతూ ఉన్నాను. ధర్మ విరోధ సంబంధమైన కార్యములు ఇప్పటికే క్రియ చేయుచూ ఉన్నవి. వాడు మనుషుల్లోనికి వెళ్ళి కార్యాలు జరిగిస్తూ ఉన్నాడు. అయితే ఇది వరకు అడ్డగించుచూ ఉన్నవాడు మధ్య నుండి తీసివేయబడు వరకే అడ్డగించును. ఈ మాట జాగ్రత్తగా ఆలకించండి. ఇది వరకు అడ్డగించువాడు మధ్య నుండి తీసివేయబడు వరకే అడ్డగించును అని వ్రాయబడి ఉన్నది. అంటే ఈ ధర్మ విరోధి మనుషులలోనికి వెళ్ళి కార్యాలు జరిగించేటువంటి దురాత్మగా ఉన్నప్పటికీ కూడా సంపూర్ణమైన అధికారము పొందుకునేటువంటి స్థితి ఎవడికి ఎప్పుడు కలుగుతుందయ్యా అనంటే, ఈ ధర్మ విరోధిని అడ్డగించేటువంటి పరిశుద్ధాత్మ దేవుడు భూమి మీద నుంచి తీసివేయబడితేనే వాడికి అధికారమును సాతానుగాడు ఇవ్వడానికి అవకాశం ఉన్నది. బైబిల్లో అదే జరిగింది. పరిశుద్ధాత్మ దేవుడు మొదటి 3.5 సంవత్సరాల వరకు భూమి మీద ఉన్నారు. ఆయన భూమి మీద నుంచి పరిశుద్ధాత్మ దేవుడు పరలోకమునకు వెళ్ళిపోయిన తరువాత లూసిఫర్ అనేటువంటి వాడు రెండవ 3.5 సంవత్సరాల ఆరంభములో ఈ ధర్మ విరోధి అయినటువంటి వాడికి అధికారమును ఇచ్చాడు. అప్పటి వరకు అధికారము వాడికి ఇవ్వబడలేదు. మొదటి 3.5 సంవత్సరాలలో ఈ నియంత అయినటువంటి వాడికి అధికారము లేదు. రెండవ 3.5 సంవత్సరాల ఆరంభములో 13వ అధ్యాయం మొదటి వచనంలో లూసిఫర్ గాడు వాడికి ఉన్నటువంటి 7 తలలను, వాడికి ఉన్నటువంటి 10 కొమ్ములను అగాధ జలములలో నుంచి వచ్చినటువంటి క్రూర మృగమునకు ఇచ్చినట్లుగా మనం చూస్తాం. అంటే ఈ దురాత్మ రాజులలోనికి చొరబడి రాజులను ప్రేరేపించి దేవునికి విరోధమైన కార్యాలు జరిగిస్తూ దేవుని బిడ్డలను చంపించేటువంటి విధముగా ప్రయత్నాలు జరిగిస్తూ సంపూర్ణమైనటువంటి అధికారము వాడికి రాకపోవడానికి గల కారణం ఏమిటయ్యానంటే అపోస్తుల కాలము నుంచి, అనగా పెంతెకోస్తను పండుగ దినము దగ్గర నుంచి పరిశుద్ధాత్మ దేవుడు భూమి మీద నుంచి పరలోకమునకు వెళ్ళిపోయేటంత వరకు హతసాక్షుల ఆత్మలను బలిపీఠము క్రింద నుంచి పరలోకమునకు తీసుకుని వెళ్ళేటంత వరకు పరదేశిని ఖాళీ చేసి అందులో ఉన్నటువంటి వారిని అందరినీ కూడా పరలోకమునకు తీసుకుని వెళ్ళేటంత వరకు భూమి మీద వీడిని ఒక రాజుగా దేవుడు ఏలనివ్వలేదు. ఇది మీకు అర్థమవ్వాలి. దానినే prakatana grandam 17వ అధ్యాయం 8వ వచనంలో ఈ మాటలు వ్రాయించాడు. నీవు చూచుచున్న మృగము ఉండెను గాని ఇప్పుడు లేదు. రోమా ప్రభుత్వము ప్రపంచాన్ని ఏలడం ప్రారంభించినది మొదలుకొని ఈ గ్రంథం రాసేటంత వరకు కూడా 6 రాజులు ఏలారు. ఆ 6 రాజులలో చివరివాడు డొమిషియన్ చక్రవర్తి. ఈ డొమిషియన్ అనేటువంటి వాడు ఉన్న కాలములోనే ఈ గ్రంథము వ్రాయబడింది. జాగ్రత్తగా ఆలకించండి. ఆ గ్రంథమును వ్రాసేటప్పటికీ 6 రాజులు ప్రపంచాన్ని ఏలినటువంటి వారిల్లో రోమా సామ్రాజ్యములో నుంచి వచ్చినటువంటి వారు 6వ వాడు ఉన్న కాలములో ఈ గ్రంథము వ్రాయబడింది. 5 చనిపోయారు, 6వ వాడు ఉన్నాడు, ఇంకొకడు రావాలి. జాగ్రత్తగా ఆలకించండి. ఈ ధర్మ విరోధి అయినటువంటి వాడు వాడి యొక్క అధికారమును పోగొట్టుకోవడానికి గల కారణం ఏమిటయ్యా అనంటే, పరిశుద్ధాత్మ దేవుడు భూమి మీదకు వచ్చిన తరువాత వాడి అధికారం పూర్తిగా తుడిచివేయబడింది. ఆ రోమా ప్రభుత్వం ఒక దేశానికి, ఒక ప్రాంతానికి, ఒక పట్టణానికి మాత్రమే పరిమితమై కూర్చొని ఉన్నది. అక్కడి నుంచి మరలా వాడు అధికారం పొందుకోవడానికి పెంతెకోస్తను పండుగ దినము వరకు కూడా వాడు అధికారంలో ఉన్నాడు. పెంతెకోస్తను పండుగ దినము తరువాత దిగజారిపోయాడు. వాడి యొక్క అధికారమును దిగజార్చుకున్నాడు, పూర్తిగా నాశనం చేసుకున్నాడు. అనగా పరిశుద్ధాత్మ దేవుడు భూమి మీద ఉన్నప్పుడు వాడి దురాత్మ అయినటువంటి వాడు అధికారములో ఉండడానికి దేవుడు ఇష్టపడలేదు, ఆ కార్యమును జరిగించనివ్వలేదు. పెంతెకోస్తను పండుగ దినము దగ్గర నుంచి క్రైస్తవులు హతసాక్షులుగా మార్చబడుతూ ఉన్నప్పటికీ కూడా అధికారములో సంపూర్ణమైనటువంటి బలాన్ని కోల్పోయి కేవలం ఒక దేశానికి, ఒక పట్టణానికి మాత్రం పరిమితమయ్యేటువంటి విధముగా రోమా పట్టణము దిగజారిపోయింది. అక్కడి నుంచి కూడా పరిశుద్ధాత్మ దేవుడు భూమి మీద నుంచి పరలోకమునకు వెళ్ళేటప్పటి వరకు, అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు పరలోకములో ఆరవ ముద్ర విప్పదీసేటంత వరకు కూడా ఆ రోమా ప్రభుత్వములో నుంచి ప్రపంచాన్ని ఏలేటువంటి రాజులు రాలేదు. ఇది మీకు అర్థమవ్వాలని ప్రయాసపడుతూ ఉన్నాను, జాగ్రత్తగా ఆలకించండి. ఇక పరిశుద్ధాత్మ దేవుడు పరలోకమునకు వెళ్ళిన తరువాత వీడు భూమి మీదకు వచ్చాడు. అప్పటికి భూమి మీద వాడు ఉన్నాడు, రాజుగా చలామణి అవుతున్నాడు, కానీ ప్రపంచం మీద అధికారము వాడికి రాలేదు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు పరలోకమునకు వెళ్ళిపోయాడో లూసిఫర్ గాడు వచ్చి వాడి అధికారాన్ని, వాడి బలాన్ని పూర్తిగా ఆ నియంత అయినటువంటి వాడికి ఇచ్చాడు, ధర్మ విరోధి అయినటువంటి వాడికి ఇచ్చాడు. వాడిలో ఆల్రెడీ లూసిఫర్ గాడి యొక్క ప్రధాన అనుచరుడైనటువంటి జలములలో నుంచి వచ్చిన క్రూర మృగమని మనం చెప్పుకుంటున్నటువంటి ఆ దురాత్మ ఎవడైతే ఉన్నాడో వాడు ఈ మనిషిలోనికి ప్రవేశించాడు. వాడిని ధర్మ విరోధి అని ప్రపంచానికి పరిచయం చేశారు. అర్థమవుతుందని భావిస్తూ ఉన్నాను. అయితే ఈ ధర్మ విరోధి విషయమై జాగ్రత్తగా ఆలకించండి. ఎవడైతే ఈ ఏడవ రాజు ఉన్నాడో ఈ ఏడవ రాజు విషయమై తర్వాత అదే వచనంలో ఇంకొక మాట వ్రాయబడి ఉన్నది, చదువుతున్నాను, జాగ్రత్తగా ఆలకించండి. భూనివాసులలో జగదుత్పత్తి మొదలుకొని జీవగ్రంథమందు ఎవరి పేరు వ్రాయబడలేదో వారు ఆ మృగముండెను గాని ఇప్పుడు లేదు, అయితే ముందు వచ్చుచూ ఉన్న సంగతి తెలుసుకొని ఆశ్చర్యపడుదురు. జాగ్రత్తగా ఆలకించండి. జీవగ్రంథమందు ఎవరి పేరు వ్రాయబడలేదో, జీవగ్రంథములో ఎవరి పేరు వ్రాయబడుతుంది? ఎవరైతే యేసుక్రీస్తుని అంగీకరిస్తారో, ఎవరైతే వాక్యాన్ని చదువుతారో, ఎవరైతే పాపమును విడిచిపెడతారో, క్రీస్తు నందు విశ్వాసముంచినటువంటి దేవుని బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారు ఈ మృగాన్ని చూసి భయపడరు. జాగ్రత్తగా ఆలకించండి. ఈ మృగాన్ని చూసి భయపడాల్సినటువంటి స్థితి క్రైస్తవులకు లేదు. ఎందుకు లేదయ్యా అనంటే వీని గురించి ముందుగానే స్పష్టంగా బైబిల్లో వ్రాయబడి ఉన్నది. వీడి యొక్క పద్ధతులు క్రైస్తవులకు తెలుసు, వీడు ఏం చేస్తాడో దేవుని బిడ్డలకు తెలుసు, వీడు ఎట్లా చస్తాడో కూడా దేవుడికి తెలుసు, వీడు ఆ నియంత శరీరములోనికి వెళ్ళి ఎట్లాగో అగ్నిగుండానికి డైరెక్ట్గా వెళతాడో కూడా క్రైస్తవులకు తెలుసు, దేవుని బిడ్డలకు తెలుసు. ఇక మనం భయపడాల్సిన అవసరం ఏంటి? నేను దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నాను కాబట్టి వాడు నా మీదకి ఎవరినైనా కానీ మనుషులను లేదా మతోన్మాదులను లేదా ఉగ్రవాదులను ప్రేరేపించి రే మా గురించి చెబుతావా అని చెప్పేసి ఒకవేళ నన్ను చంపేపించినా నా శరీరమును వాడు చంపేస్తాడేమో కానీ నా ఆత్మను చంపగలిగే శక్తి వాడికి లేదు. అందు నిమిత్తము మనము భయపడటం లేదు వాడికి. యేసుక్రీస్తు శరీరధారిగా భూమి మీద ఉన్నప్పుడు ఒక మాట చెప్పాడు, మీ దేహమును చంపవానికి మీరు భయపడవలసిన అవసరం లేదు, కానీ దేహమును ఆత్మను చంపవానికి మీరు భయపడుడి అని వ్రాయబడి ఉన్నది. దేహమును ఆత్మను చంపడం అంటే ఏంటి? ఆత్మకు మరణం లేదు కదా. మరణము అంటే అగ్నిగుండానికి తీసుకుని వెళ్ళడమే రెండవ మరణము. మనిషిని యొక్క ఆత్మను అగ్నిగుండానికి పంపించడమే రెండవ మరణము. ఈ రెండవ మరణములోనికి తీర్పు తీర్చి పంపించగలిగినటువంటిది ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు. ఆయనకు మనము భయపడాలి కానీ వీడెవడండి మనల్ని భయపెట్టడానికి?
వీడెవడండి మనల్ని చంపడానికి? మన ఆత్మను చంపగలిగే ధైర్యం వీడికి లేదు, మన ఆత్మను తాకగలిగే శక్తి వీడికి లేదు. మన జోలికి వస్తే దేవుని ప్రభావం ఏమిటో అనేక పర్యాయాలు వీడి రుచి చూశాడు. కాకపోతే మనల్ని చంపేస్తాడు, మన దేహాల్ని చంపేస్తాడు. చాలామంది హతసాక్షులు గావించబడ్డారు అపోస్తులు. కానీ ఇప్పటి వరకు ఉన్నటువంటి దైవ సేవకులలో అనేక మంది హతసాక్షులుగా మార్చబడ్డాడు. హతసాక్షులుగా మార్చబడినటువంటి వారిని వీడు ఏం చేశాడు? మనుషుల్ని ప్రేరేపించి వాళ్ళ దేహాలను మాత్రమే చంపించాడు. కానీ ఆత్మల్ని ఏమన్నా చేయగలిగాడా? ఆనందముగా సంతోషముగా సిలువను అంగీకరించి, మరణాన్ని అంగీకరించి, శిరచ్ఛేదనమును అంగీకరించి దేవుని ముఖదర్శనమును చూడగలిగే శక్తిని పొందుకున్నారు ఆ హతసాక్షులైనటువంటి వారు. అందుకు దేవునికి మనము భయపడాలి. వీడికి భయపడవలసినటువంటి అవసరం లేదు. వీడిని లెక్క చేయవలసిన అవసరం కూడా లేదు. వీడు ఏమి చేస్తాడో, ఏమి చేయబోతున్నాడో, ఏ రీతిగా ఉండబోతున్నాడో అన్నీ కూడా ఈ prakatana grandhamulo స్పష్టంగా వ్రాయబడి ఉన్నాయి. ఈ గ్రంథాన్ని చదివిన వాళ్ళు, క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచినటువంటి వారు, వాడి గురించి అర్థం చేసుకుంటే వాడికి మనం భయపడవలసిన అవసరం లేదు. ఇక భయపడేది ఎవరయ్యా అని అంటే ఇక్కడ చెప్తున్నాడు చూడండి, జగదుత్పత్తి మొదలుకొని జీవగ్రంథమందు ఎవరి పేరు వ్రాయబడలేదో వారు ఆ మృగముండెను గాని ఇప్పుడు లేదు, అయితే ముందు వచ్చుచూ ఉన్న సంగతి తెలుసుకొని. అంటే లూసిఫర్ గాడి యొక్క ప్రధాన అనుచరుడు ఈ టెక్నాలజీ కలిగినటువంటి మనిషిలోనికి జొరబడేటువంటి సంగతి వాళ్ళు తెలుసుకొని ఆశ్చర్యపడతారు. ఎందుకంటే వాడు చేసే కార్యాలను బట్టి, ఆకాశము నుంచి అగ్నిని కురిపించే విధానాన్ని బట్టి, ప్రపంచాన్ని ఏలుతున్నటువంటి విధానాన్ని బట్టి, మనుషులను భయంకరంగా సంహరిస్తూ ఉన్నటువంటి విధానాన్ని బట్టి, అయ్యో వీడే దేవుడు, వీడే గొప్పవాడు అని ఆశ్చర్యపడి వాడి వెంట వెళతారు. వాడు వారి మీద 666 ముద్ర వేస్తాడు. కానీ క్రీస్తుని అంగీకరించినటువంటి వారు వాడికి లోబడరు, వాడిని లెక్క చేయరు. చంపితే చంపుకోరా బాబు, మా దేహాలను నువ్వు చంపగలవు కానీ మా ఆత్మను తాకగలిగే శక్తి నీకు లేదు అని వాడికి ఎదురు నిలబడతారు. ఆ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు భూమి మీద ఉన్నప్పటికీ కానీ మొదటి 3.5 సంవత్సరాలు అయిపోయిన తరువాత ఇద్దరి సాక్షుల కాలములో కానీ దేవునిని అంగీకరించినటువంటి వారు భూమి మీదే ఉన్నారు. వారు జీవగ్రంథమందు వారి పేర్లు లిఖితములై ఉన్నాయి గనుక వారు వీడికి భయపడరు. ఇక యోహాను గారు ఆశ్చర్యపడ్డాడు. ఎవరిని చూసి? ఆ స్త్రీని చూసి, మృగాన్ని చూసి ఆశ్చర్యపడ్డాడు. ఎందుకు ఆశ్చర్యపడ్డాడు అన్నంటే భయంకరమైనటువంటి వాడి పరిపాలనను చూసి ఆశ్చర్యపడ్డాడే కానీ ఆయన యొక్క ఆత్మను చంపుతాడు అనేటువంటి భయముతో కానీ, అయ్యో వీడింత గొప్పగా పరిపాలన చేస్తున్నాడే, క్రైస్తవ్యాన్ని సమూలముగా నాశనం చేస్తాడే అనే భయముతోటి వాడికి భయపడను లేదు, వాడిని చూసి ఆశ్చర్యపడను లేదు. కాబట్టి క్రైస్తవ బిడ్డలుగా ఉన్నటువంటి మనము వీడిని చూసి ఆశ్చర్యపడవలసినటువంటి అవసరం లేదు.
ఎందుకనంటే వీడిలో ఉన్నటువంటి వాడు లోక సంబంధమైనటువంటి వాడు. లోకములో ఉన్నటువంటి వానికంటే మనలో ఉన్నటువంటి వాడు గొప్పవాడు కనుక మనము వీడికి భయపడవలసిన అవసరము లేదు. అర్థమైందని భావిస్తూ ఉన్నాను. ఒకటికి రెండు సార్లు ఆలకించండి. వీడి గురించినటువంటి వివరణ ఇంకా 2-3 వచనాలలో ఉన్నది. దాని గురించి చెప్పుకున్న తర్వాత మనం ముందుకు వెళదాం. దేవుని కృప మీకు మీ కుటుంబాలకు తోడైండునుగాక. prakatana grandhamu సృష్టికి చివరి రోజులు అనేటువంటి ఈ పుస్తకాన్ని మీకు అందిస్తూ ఉన్నాం. ఉచితంగానే మీకు పంపిస్తూ ఉన్నాం. కావలసినటువంటి వారు మీ అడ్రస్ని వాట్సాప్లో ఈ నెంబర్కి పంపించండి. మీకు పోస్టల్ ద్వారా మేము ఈ పుస్తకాన్ని పంపిస్తాం. వందనాలు. సెలవు.